Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష.
సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో గల అంబేద్కర్ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రధాని తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ 78వ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ తల్లి సోనియా గాంధీ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త నరసింహారెడ్డి, హనుమంతరెడ్డి, కొత్త శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మహేందర్ రెడ్డి, సయ్యద్ మునీర్, అమరారాము, ఎండి అజీజ్, గుబ్బా శ్రీనివాసరావు, పాషా, మల్లికార్జున్ రెడ్డి, అబ్బు, వెంకటేష్లు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి మన సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు మన జగదేవపూర్ మండల పార్టీ పక్షాన, యూత్ కాంగ్రెస్ పక్షాన, మరి అందరి పక్షాన మన బర్త్డే జన్మదిన వేడుక చేసుకుంటున్నాము. కావున ఇంకా సోనియా గాంధీ గారు మన దేశాని కోసము ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా ఇటువంటి బర్త్డే ఎన్నో చేసుకోవాలని, ఇంతకుముందు కూడా ఆమె ఇంకా మన పార్టీకి ఆమె పెద్ద దిక్కు అయి ఉండి మన పార్టీ అధికారం వచ్చే వరకు కూడా ఆమె నిరంతరం కృషి చేస్తుంది. మనం కూడా ఆమె అడుగుజాడల్లో ఉండి మన పార్టీ అభివృద్ధి కోసము మనం అందరం కూడా ఏకమై పార్టీ పనిచేయాలని కోరుకుంటూ, మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ, జూనియర్ సీనియర్ పార్టీ అందరి నాయకులకు అందరికీ సోనియా గాంధీ తరపు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డైనామిక్ లీడర్, భారతదేశ డైనామిక్ లీడర్ శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు జగదేవపూర్ మండలంలో అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సోనియా గాంధీ గురించి మాట్లాడితే ఈరోజు తెలంగాణ అనేది ఏర్పాటు చేసి దగ్గరుండి తెలంగాణ ఏర్పాటు చేసి 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆశను ఆమె సహకరిస్తూ తెలంగాణ డిక్లేర్ చేయడం జరిగింది. ఆమె 1997వ సంవత్సరంలో రాజకీయ అరంగేట్రం చేసి 22 సంవత్సరాల పాటు పార్టీలో ఆమె నిరంతర శ్రమను చేసి ఆమె ఆ తర్వాత పదవి తీసుకొని ముందుకు తీసుకొచ్చి 2004లో కాంగ్రెస్ పార్టీని భారతదేశంలో అధికారంలోకి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన వెంటనే అన్ని రాష్ట్రాలకు, తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాలకు కూడా ఆమె మంచి అవకాశాన్ని ఇచ్చి ప్రతి బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేలాగా చేసింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇందిరమ్మ ఇండ్లు. ఆమె 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పేరిట ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టుకునే ప్రతి పేదవారికి మీకు బిల్లు ఇవ్వము అనే మాట లేకుండా ప్రతి ఒక్కరికి బిల్లు శాంక్షన్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక గూడు అనేది సమకూర్చేలా చేసింది. కాబట్టి ఆమె మరో విధంగా మహిళలకు ఆమె ఎంతో విధంగా శ్రమ చేసింది. ఎంతోమంది మహిళా నాయకురాలను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చి సెంట్రల్ మినిస్టర్స్ అయితేనేమి, స్టేట్ మినిస్టర్స్ అయితేనేమి ఎన్నో పదవులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆమె ఒక స్వార్థం లేని నాయకురాలు అంటే సోనియా గాంధీ. ఆమె చేతిలో ప్రైమ్ మినిస్టర్ ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మన్మోహన్ సింగ్ మాత్రమే దీనికి తగినవాడని చెప్పి మన్మోహన్ సింగ్ని ప్రైమ్ మినిస్టర్ చేసింది ఆ రోజున. కాబట్టి సోనియా గాంధీ రవణ చెప్పినట్టుగా ఆయుర ఆరోగ్యాలతోని ఆమె కలకాలం మంచిగా ఉండి ఆమె సేవలు కాంగ్రెస్ పార్టీకి వినియోగించి ఆమెను ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ నాయకులందరూ ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం.